దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: అంతం వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పదమూడో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి నమ్ముకుని జీవిస్తున్న నీకు ఈ లోకంలో ఎన్నో కష్టాలు ఎదురవ్వచ్చు. దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నావు అని నిన్ను నిందించవచ్చు. దూషణకరమైన మాటలు నీ ఎడల మాట్లాడవచ్చు. నిన్ను వెలివేయాల్సిన పరిస్థితి కూడా ఏర్పడవచ్చు. అయినా సరే దేవుని మీద నీకున్న భక్తి విశ్వాసం తగ్గకుండా చూసుకోవాలి. యోబు వంటి విశ్వాసం నీలో ఉండాలి. పరలోక రాజ్యం సంపాదించుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఈ పాప జీవితానికి అలవాటు పడిన నీవు పూర్తిగా మారి పవిత్రంగా అయితేనే తప్ప నీవు పరలోక రాజ్యంలో ప్రవేశింపలేవు. ఈ లోకంలో ఒక ఉద్యోగంలో చేరాలి అంటే ఎన్నో పరీక్షలు పెడుతూ ఉంటారు. మనకు దాని గురించి జ్ఞానం ఉందా లేదా అని తెలుసుకోవడానికి పరీక్షలు పెడుతూ ఉంటారు. జీతానికి లోబడి చేసే ఉద్యోగంలోనే అన్ని పరీక్షలు పెడితే మరి నీవు నిత్యము సంతోషంగా ఆనందంగా ఉండే పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే నీకు ఎటువంటి అర్హత ఉండాలి? దేవుడు ఆనాడు సిలువలో వేలాడుతున్నప్పుడు దొంగ నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని అంటే నిశ్చయంగా నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అని చెప్తాడు. అతనిలో వచ్చిన మార్పును దేవుడు గమనించాడు. మరణ సమయంలో నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నాడు. నీవు కూడా ఇప్పుడు ఎటువంటి జీవితం గడుపుతున్నా నీ పాపములు ఆయన ఎదుట ఒప్పుకొని పాపక్షమాపణను అడిగితే దేవుడు నిన్ను క్షమించి తన పరలోకంలో చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి నీవు నీ పాపముల విషయంలో దేవుని యొద్ద పశ్చాత్తాపడడానికి సిద్ధంగా ఉన్నావా? ప్రియ సహోదరులారా, దేవుణ్ణి తెలుసుకోకుండా జీవిస్తున్న వారు కొందరైతే, దేవుణ్ణి తెలుసుకుని విశ్వాసంలో తొట్రిల్లిపోతూ ఉన్నవారు మరికొందరు. దేవుడు మనకి ఉంచిన మాదిరి ప్రకారం జీవించడం ఎంతో శ్రేష్టం. ఆయన మనకి ఇచ్చిన ఆజ్ఞలు ఎంతో పవిత్రమైనవి. శ్రమలు శోధనలు వచ్చాయని దేవునికి దూరంగా వెళ్ళిపోయిన వారు లేకపోలేదు. ప్రియ విశ్వాసులారా, మీరు ఈ లోకంలో దేవుని రాకడ పర్యంతరం వరకు ఎన్ని శ్రమలు వచ్చినా ఇబ్బందులు కలిగినా అంతం వరకు మనం సహించుకోవాలి. అప్పుడు మనం రక్షించబడతాం. ఆయన నమ్మిన బిడ్డలు కష్టాలు కన్నీళ్లు గుండా వెళ్ళినా చివరికి వారు ఏ విధంగా ఆశీర్వదించబడ్డారో మనం బైబిల్ గ్రంథంలో చూసాం. ఎల్లప్పుడూ దేవుణ్ణి ప్రశ్నించడం కాకుండా ఆయన కోసం దేవుడు మనకు ఉపదేశించిన ఆజ్ఞల ప్రకారం జీవించాలి. దేవుడు నా జీవితంలో కార్యాలు చేస్తేనే నేను దేవుణ్ణి నమ్ముతాను, లేదంటే నమ్మను అనే ధోరణిలో చాలామంది ఉంటారు. కానీ నీకు తెలుసా ప్రియ సహోదరులారా, నీకు తెలియకుండా ఎన్నోసార్లు ఎన్నో ప్రమాదాల నుండి దేవుడు నిన్ను రక్షించాడు అన్న విషయం నీకు తెలియదు. జీవంగల దేవుణ్ణి ఆశ్రయించడం ఎంతో మేలు, ఉత్తమం. ఆయన యందు విశ్వాసముంచిన వారు ఎవ్వరూ కూడా నిరుత్సాహంతో ఉన్న సందర్భాలు ఏవీ లేవు. మీరు ఆయన కోసం ఘనమైన కార్యాలు చేసేవారుగా జీవించాలి. పరలోక రాజ్యాన్ని సంపాదించుకుని ఎత్తబడే గుంపులో మనందరం ఉండాలి. అటువంటి మహా గొప్ప ధన్యతని దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. దినములు చెడ్డవి గనుక సమయాన్ని పోనివ్వకుండా సద్వినియోగం చేసుకోమని మీరు మాకిచ్చిన గొప్ప మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. ప్రభా, మోసపూరితమైన ఈ లోకంలో మేము ఎన్ని సంవత్సరాలు జీవించినప్పటికీ ప్రభా, మీ పరిశుద్ధత లేకుండా, మీ పవిత్రత లేకుండా మేము పరలోక రాజ్యంలో చేరడం అసాధ్యం ప్రభా. తండ్రి, మేము ఎల్లప్పుడూ కూడా ప్రతిరోజు మమ్మల్ని మేము సరిచేసుకుంటూ మీకు విశ్వాసంలో, ఆత్మీయతలో ముందుకు వెళ్ళే ధన్యతని మా అందరికీ దయచేయండి. మెండైన ఆశీర్వాదాలు మీ బిడ్డలందరికీ దయచేయండి ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని కూడా మీరు ఆశీర్వదించండి. దుఃఖపడుతున్నారు, వేదన పడుతున్నారు, శ్రమ పడుతున్నారు ప్రభా. వారికి ఉన్న కష్టాలను బట్టి, వారికి ఉన్న శ్రమలను బట్టి ప్రభా ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు తండ్రి. ఆ బిడ్డలు మనో వారికి కావాల్సినటువంటి మనోధైర్యాన్ని దయచేయండి. వారికి ఉన్నటువంటి మనోదుఖాన్ని తొలగించండి నాయన. ఆత్మీయ ఆనందాన్ని మీ బిడ్డలకు దయచేయండి ప్రభా. మీ బిడ్డలుగా జీవించే గొప్ప అర్హతని వారందరికీ దయచేయండి ప్రభా. మీ పరలోక రాజ్యం సంపాదించుకోవాలి, ఆత్మీయంగా బలపడాలి, విశ్వాసంలో స్థిరంగా ఉండాలి అనే విషయాల మీద వారు ఎల్లప్పుడూ కూడా సాధన చేసి ప్రభా ఆ యొక్క సాధనలో విజయాన్ని పొందుకునేలాగా మీ కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ సన్నిధిలో ఎంతమంది బిడ్డలు ప్రార్థన చేస్తున్నారు, ఎంతమంది ఉపవాసం ఉంటున్నారు, వారందరికీ మీ కృప చూపించండి. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి నాయన. మీ దీవెనలతో, మీ దాక్షిణ్యతతో మీ బిడ్డలను రక్షించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించమని, ఈ చిన్ని ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.